ఇందిరానగర్ వాసులందరికీ పేరు పేరున గడ్డ లక్ష్మణ్ గారికి, గ్రామ శాఖ అధ్యక్షుడు ఏం పేరు తమ్ముని పేరు నీకు తెలియదా? శివనరసయ్య గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, నాగార్జున రెడ్డి గారికి, గౌరవ రామచంద్ర గారికి, డాక్టర్ గారికి, సోమరెడ్డి గారికి, అందరికీ ఇప్పుడు వచ్చిన అక్కచెల్లెలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ వాడకు వచ్చినాం మనం. ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ వాడకు వచ్చినాం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అంతేనా? అప్పుడేనా? అంతకుముందా? ఇందిరాగాంధీ అప్పుడు కొంపాబే ఎమ్మెల్యే ఉన్నప్పుడు, కొంపాబే కంటే ముందేనా?
కోపాపే కాదు అప్పుడు. ఉంది చాలా కూడా కదా.
ఇందిరమ్మ రాజ్యం ఉన్న నాడు మీకు ఇల్లు కట్టేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో ఇల్లు వస్తాయి తప్ప ఎవరితో రావు. ఇవాళ మనం మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చినాయి. మీ దగ్గర నుంచి సోనార్సే నాకు దాదాపు ఇరవై ఐదు ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళుగా తెలుసు. నేను ఉద్యోగంలో ఉన్న కారణం సోనార్సే తెలుసు. తన లక్ష్మణ ఉండి మా మరదలు పెట్టుకుంటా సార్ అని పెట్టుకోమని చెప్పినా నేను పోటీకి. లక్ష్మణ మరి నీ భార్యను పెట్టుకోవాలంటే ఈ వదిలే నా బిడ్డ పెళ్లి ఉంది, మా తమ్ముడైతే నేనైతేంది, అందరూ కూడా మీ కందుకూరాలము, తర్వాత గడపలము, అందరూ కూడా ఇచ్చే చిట్టోలు అంత బలవంత ఒక తీరనే ఉంది. ఇక స్వప్నం సింపర పిల్లలు అంతా ఒకటే ఉన్నాయి ఇందిరానగర్ మాకు మాకు పోటేందుకు అని చెప్పి స్వప్నను మీరు నిలబెట్టారు. కనుక మీ అందరు కూడా మళ్ళొకసారి చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నా నేను.
Okay okay.
నిలబెట్టే చక్కదనం కాదు, గెలిపించుకుంటే లెక్క. అందుకోసమనే చెల్లెని నిండుగా గెలిపించాలి. ఇలా మోటార్ కరెంటు మోటార్ ఎవరి దగ్గర ఉంటుందో స్విచ్ కూడా అంత దగ్గరే ఉండాలి. అవునా కదా? మోటార్ ఎవరి దగ్గర కూడా స్విచ్ కూడా అంతానే ఉండాలి. మరి మోటార్ నా దగ్గర పెట్టి స్విచ్ ఆ చేతిలో పెట్టింది అనుకో, ఆడు ఎడితే నీళ్ళు వస్తాయి. మోటార్ నేనే వస్తాను, స్విచ్ నేనే వస్తాను. మీరందరూ నన్ను ఎమ్మెల్యే చేశారు. అందుకోసమని నేను ఇప్పుడు చెల్లెని గెలిపించాలంటే మీ అందరు నాకు అండా ఉండాలి, చేతి గుర్తు మీద ఓటేయాలి. అందుకోసమనే ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కానీ మొన్ననే వచ్చి ఆడ కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టిపోయినా, ఓట్లు వచ్చినాయి కాబట్టి అయిపోయింది. ఓట్లు అయిపోగానే మొత్తం ఇక్కడ ఉన్న డ్రైనేజ్ మొత్తం అవతలకి వెళ్ళిపోతుంది. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నాది. ఇప్పుడు ఇందిరా ఇల్లు ఎన్ని వచ్చినాయి లక్ష్మణుడా? ఏడు వచ్చాయి. ఇంకా ఇంకా నేను అనవసరంగా మాట్లాడి ఇది ఓట్ల కోసం మాట్లాడటం అయితే మనం ఏం చేయాలో గదే చెప్పాలి. మీకు ఇంకొక పదిహేను ఇల్లు ఇస్తా, ఈ దెబ్బ పదిహేను ఇల్లు ఇస్తా. మళ్ళా మార్చి, ఏప్రిల్, మే, మే నెలలో మళ్ళీ పదివేలు ఇస్తా. ఇక అంతకంటే ఎక్కువ నేను ఇప్పుడు చెప్పదలుచుకోలే. అందరూ అందరూ అంతా ఇస్తలే కదా, అంతా బాగుంటారే కదా, భగవంతుడు మాదే కదా, నేను మాదిగానే కదా.
నువ్వు కాదురా, మేము రెడ్డి వాళ్ళు ఎట్లా?
అందుకోసం పది
నువ్వు అన్నీ
అయితే ఇది ఎస్సీ వాడు కాబట్టి, పేదలు ఎక్కువ ఉంటారు కాబట్టి ఇంకా ఎక్కువ ఏ సౌకర్యం మీకు ఎక్కువ చేసే బాధ్యత నాదని కూడా మనం చేస్తాం. అందుకోసమని చెల్లెను నిండు మనతో దీవించి ఇవాళ అవతల నిలబడ్డాడు, అవతల ఆడు ఆడు అదలేదు బుద్ధి వాడిని ఎత్తిలేదు కత్తి లేదు, అధికారం లేదు, ఎవడు లేడు. ఆడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఎమ్మెల్యే మందులసామేలు ఉండు. ఏం పని జరగదు, నాతో జరుగుతుంది కానీ వాళ్ళతో జరగదు కదా. అధికారం ఉన్న పార్టీకి ఓటేస్తే మనకు మేలు జరుగుతుంది. ఇప్పుడు వానికి ఎత్తి లేదు కత్తి లేదు, ఏమో చెప్పు. అందుకోసమని వాడు పలకరిస్తే పలకరిస్తే పలకటోడు కూడా లేడు, ఫోన్ చేస్తే ఎత్తినోడు కూడా లేడు. ఫోన్ చేస్తే ఈడ ఉండి ఫోన్ చేస్తే ఎంఆర్ఓ ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ కమిషనర్ కానీ ఇంటికి రావాలి, అట్లా ఉంటుంది. అందుకోసమని అధికారం మన చేతిలో ఉంది. అందుకోసమని మీకు ఏం చేయాలని కూడా నేను చేస్తా. కనుక ఐలమ్మ, కందుకూరు ఐలమ్మ చచ్చిపోయినాడు వచ్చాను నేను. మా ఇప్పుడు స్టేట్లోనే ఈ ఈ ఇంద్రనగరు సంఘం గట్టిగుండే క్రాస్లా, ఎందుకంటే నేను కూడా క్రాస్లా ఇరవై ఇట్లా పదిహేడు ఏళ్ళు చేసిన నేను క్రాస్లా. అందుకోసమనే క్రాస్ సంఘం తెలివి మనకు వచ్చింది. అందుకోసమనే ఆనాడు కట్టించింది ఇది ఈ కాలనీ మొత్తం కూడా. కనుక అన్ని విధాలా మీకు సాయం చేసే బాధ్యత నాది. ఇవాళ మీ దాంట్లో ఎవరు చచ్చిపోయినా బతికిపోయినా వస్తూనే ఉంటా నేను, రానా? మంచికి చెడుకు అన్నింటికి వస్తూనే ఉన్నా. కనుక మీ మంచి చెడు చూసుకునే బాధ్యత నాది. అందుకోసమనే చెల్లెను స్వప్నను నిండుగా మీరు చేతి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మీ అందరితో మనం ఏమైనాయి చెప్పేది నేను. ఒక్క ఇల్లు కూడా పోదు, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఒక ఇల్లు పోదు, ఒక కింద గుడ్డ జాగ కూడా పోదు. అన్నీ మీరు ఎట్లా ఉన్నారో అట్లే ఉంటారు. నేను భరోసా ఇస్తున్నా నేను. లేకపోతే మన ఓట్ల కోసం రావాలిగా నేను వచ్చిన అడుగుతారు కదా, ఏమైనా పొరపాటు అయితే ఎవడో కట్టేలు కొరగొడతారా?
ఓకే ఓకే.
కొరగొడతారా? ఎవడు? ఏ ఎవడు కూడా కొట్టాడు, ఎవడు కూడా కొట్టాడు, దీన్ని ముట్టుకోడు ఎవడు కూడా. ఆ భరోసా మీకు ఇస్తున్నా నేను. అందుకోసమనే చెల్లెని స్వప్న నిండుగా గెలిపించాలని చెప్పి మీ అందరు కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో కూడా వస్తా ఉండు, మేమున్నాం మేమున్నామని. మొన్ననే వాని యాభై రెండు వేల మెజారిటీతో కథ పెట్టి మీరు అందరు కలిసి, చిన్న కాదు చిన్న సన్న కాదు. ఇప్పుడు వాళ్ళు ఆ కేసీఆర్ కుటుంబం దోసుకొచ్చిన కాడికి ఆ పంపకాలకు పంచాయతీలు అవుతున్నాయి. ఏమో అయ్యా నువ్వు సంపాదించిన పంచాయతీ మరి చెల్లి ఒక్కటి తింటుంది, అన్న ఒక్కటి తింటుండు, బాగా తింటుండు, మరి మా బతికిందని వాళ్ళ వాళ్ళ కొట్లాడి ఆగం ఆగం అవుతుండ్రు.
కవితమే చెప్తుంది, ఫస్ట్ కవితమే చెప్తుంది.
ఆగం ఆగం.
నేను కూడా పెట్టుకుంటా కానీ అందుకోసం పార్టీ వచ్చిన లాభం లేదు, రాకున్న లాభం లేదు. అందుకోసం దయచేసి చెల్లెను స్వప్న నిండుగా గెలిపించాలని మీకు నేను శిరస్సు ఉంచి నమస్కరిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్. ఆదర్శ గారు,
జై గుర్తుకే, జై గుర్తుకే, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే, గడ్డం స్వప్న చేతి గుర్తుకే. చెల్లెలు మీరే దీవిస్తే ఏదైనా ఏ
మందులసామి గారి నాయకత్వం, మందుల
ఎరికైనా మీకు సీతాలు పెట్టేది ఇలా ఎవరికైనా ఎరికేనా తెలుసా మీకు ఎవరికైనా? ఆడపిల్ల పెద్దలకి ఎరక. మొలకలు కావాలంటే ఏం చేస్తాం? మండే తీసి మండే మండే ఇప్పి మొలకలు కావాలంటే మొట్టమొదలు ఆ వరం కాడికి పోయి ఈశాన్య మూల చూసుకొని ఆ వరానికి మంచిగా బొట్లు పెట్టి పూజించి పూజించి మంచిగా మూడు పలుగురాలు పెట్టి ఆ పలుగురాలు బొట్టు పెట్టి దోశలు మొలక తీసి ఆ మల్లె పోసినాక ఆమె అడుగు పెట్టాక ఈయన పోయి దూర కట్టుకొని మొలక చల్లాలి. అందుకనే ఆడపిల్ల దీవిస్తే ఏ రాజ్యమైన స్థలం ఉంటుంది. అందుకోసమనే మీరు అందరూ కూడా ఈ చెల్లెలు మీ తోటి చెల్లెలు, అందుకోసమనే అన్నదమ్ములు అందరూ కలిసి స్వప్నాన్ని గెలిపించాలని మీకు నిండుగా నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.